శ్రావణ మాసం బహుళపక్షం అమావాస్య, అందుకే దీన్ని పోలాల అమావాస్య అంటారు. కాబట్టి పోలాల అమావాస్య రోజు అందరూ ఏం చేయాలంటే ఎద్దులను పూజించాలి. దగ్గరలో ఎద్దు ఎక్కడుంటే ఎద్దు దగ్గరకు వెళ్ళి ఎద్దుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఎద్దుకి ఆహారం తినిపించి ఎద్దు చుట్టూ ప్రదక్షిణలు చెయ్యాలి. అలా చేస్తే మీ కోరికలన్నీ ధర్మ మార్గంలో నెరవేరుతాయి. అలాగే జాతకంలో కుజదోషాల వల్ల పెళ్ళిళ్ళు ఆలస్యమవుతున్న వాళ్ళు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవాళ్ళు పోలాల అమావాస్య రోజు ఎద్దుకి బెల్లం ముక్క తినిపించిన, బెల్లంతో తయారు చేయబడిన ఆహార పదార్థాలు తినిపించిన కుజదోష తీవ్రత తగ్గుతుంది. వివాహ దాంపత్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే పోలాల అమావాస్య రోజు ఆవుతో పాటు ఎద్దుని పూజిస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కేవలం ఎద్దు మాత్రమే కాకుండా సకల దేవతా స్వరూపమైన గోవు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, గోవుకు ఆహారం తినిపించడం, గోవుకు ప్రదక్షిణలు చేయటం, దాంతోపాటు